నమస్తే అండి, మీతో మాట్లాడి చాలా రోజులు అయింది. ఏమనుకోమాకండి, కొంచెం బిజీగా ఉండి నేను వీడియోలు తీయట్లేదు. మామిడికాయలు అన్నీ బాగున్నాయండి. యాపిల్ ఫ్లవర్స్ కూడా నాకు తెలిసి నిలబడలేదేమో తెలియదు. కాఫీ చెట్టు కూడా ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఇదిగోండి కాఫీ ఫ్లవర్స్ భలే ఉన్నాయి. ఇట్లా మొగ్గలాగా వస్తుంది, మల్లి చెట్టు మొగ్గలాగా. మల్లె పూలు కూడా పూస్తున్నాయి బాగానే, కింద పెట్టినా కూడా. ఇదిగోండి కాఫీ మన ఇంటికి వచ్చినాక మొదటి పూలు ఇవి. వంగనారు చూడండి ఎట్లా ఉందో. ఇక తోటకూర అయితే చెప్పే పని లేదు, ఇట్లా వస్తున్నాం కోసుకుంటున్నాం. కొంచెం వంకాయలు ఉన్నాయి, కొంచెం టమాటాలు ఉన్నాయి, కోసేసుకుందామండి. ములక్కాయలు ఉన్నాయి, కింద ములక్కాయలు కొన్ని ఉన్నాయి, కోసాను. గులాబీ పూలు చూడండి, అక్కడికి వెళ్తే అసలు ఎంత మంచి వాసన వస్తుందో. ఫస్ట్ ములక్కాయలు కోసేద్దాం. ములగ చెట్టున ములక్కాయలు ఉన్నాయి. ఈ కాయ టేస్ట్ చాలా బాగుంటుంది. 4 ములక్కాయలు వచ్చినాయండి, 4 అక్కడ పెట్టేస్తాను. గులాబీ పూలు చూడండి ఒకసారి. చెట్లన్నీ బాగానే ఉన్నాయండి, ఇంత ఎండాకాలం కూడా బాగానే ఉన్నాయి. ఇదిగోండి కొంచెం వంకాయలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఫస్ట్ వంకాయలు కోసేద్దాం. చెట్లు చూడండి ఇటించి చాలా వంకాయలు ఉన్నాయి. బాగున్నాయండి. ఈ కాయ భలే టేస్ట్ ఉంటుంది. అసలు ఈ సంవత్సరం పురుగులు కూడా అటాక్ బాగా ఉన్నాయి. నేను ఫిష్ అమైనో యాసిడ్ వీటికి నేను మన రొయ్యలది అన్నీ కోసేస్తా. కోస్తే మళ్ళీ వస్తాయి, మంచిగా వస్తాయి. ముళ్ళొంకాయ ఇది, ఇదిగోండి. ఎండాకాలం కదా, ఇప్పుడు వీటికి రోజు నీళ్ళు మనం ఇవ్వాల్సిందే పోషకాలు. కొన్ని రోజులు నా మొక్కలు వీక్గా ఉన్నాయి. ఇట్లా వీక్గా ఉన్నప్పుడు నేనేం చేస్తానంటే డైలీ ఇస్తా. ఒక వారం రోజులు ఇచ్చాను అనుకోండి, సెట్ అయిపోతాయి. ఇదిగోండి ఇదిగోండి అసలు ఇటు రండి. ఈ 4 చెట్ల కాయలు కోస్తేనే మనకి అరకిలో వచ్చేసినాయి. ఇంకెన్ని ఉన్నాయో కాయలు. అందుకే వంకాయలు మంచిగా వస్తాయి. వంకాయలు పెట్టండి, రకరకాలుగా చేసుకోవచ్చు మనం పచ్చళ్ళు. ఇదిగోండి ఇదిగోండి తెల్ల వంకాయలు. ఇదిగోండి ఇప్పుడు గిన్నె వచ్చినాయి, బుట్ట నిండిపోయింది, ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి, కోసుకుందామండి. చూసారండి పాత చెట్లు కూడా ఎట్లా కాస్తున్నాయో. ఇదిగోండి ఇక్కడ సౌండ్స్ ఎక్కువైపోతున్నాయండి బాగా, చాలా సౌండ్లు, బిల్డింగ్లు కడుతున్నారు కదా. ఇదిగోండి ఎంత బాగా కాస్తున్నాయి చూడండి, భలే ఉందండి వంకాయ. చాలా వచ్చినాయండి ఈరోజు వంకాయలు. మల్లెపూలు పోస్తున్నాయి, మల్లి చెట్లు కూడా పర్వాలేదు. ఈసారి నేను మల్లి చెట్టుకి శ్రద్ధ తీసుకోలేదు, మల్లి చెట్టుకి శ్రద్ధ తీసుకోలే. కిలోన్నర వచ్చినాయండి. చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చిక్కుడుకాయలు కోసుకుందాం. ఇవి చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు మట్టుకి. ఇంతవరకు కోసేస్తాను. వెనక ఉగాదికి చిక్కుడు చెట్టు కాయలు కాసేది, ఉగాదికి తీసేయమనేవారు. ఇప్పుడేమో చిక్కుడేమో మనకు 365 రోజులు చిక్కుడు వస్తుంది. బాగున్నాయి ఈ చిక్కుడు విత్తనాలు కూడా నాకు అవసరం, ఎందుకంటే చాలా బాగా కాసింది ఈ చిక్కుడు. ఉన్నాయండి కోద్దాం. ఏం చేసేవాళ్ళం అంటే వెనక ఉగాదికి చిక్కుడు కాయలు కాస్తున్నప్పుడు మొదల దగ్గర చిన్న ఘాటు పెట్టమనేవారు. ఇప్పుడు అట్లా ఇప్పుడు మన ఇంట్లో ఉన్న చిక్కుడు చెట్టుకి ఈసారి అట్లా ఘాటు పెట్టాలి, ఎందుకంటే ఇగోండి కాస్తున్నాయి మంచిగా. బాగానే వస్తాయి చిక్కుడుకాయలకి మట్టుకి మాకు ఒక పూటకి మంచిగా వస్తుంది. ఇగురికి అటు పక్కకి వెళ్దాం, టమాటాలు ఉన్నాయి కోద్దాం, వాళ్ళన్నీ కోసేద్దాం. అటు వెళ్దాం, అటు పక్కకి వెళ్ళి కోద్దాం.
చిక్కుడుకాయలు మట్టుకు వచ్చేస్తున్నాయి. వీటికి ఇంకా బలం సరిపోవట్లేదు, బాగానే కాసినాయి కానీ ఇంకొంచెం ఈసారి ఇంకా రెండు రోజులకి నేను ఎగ్గాయలు మంచి కలిపేసి ఇచ్చేస్తానండి. ఇప్పుడు కలిపేస్తాను, ఎగ్గాయలు ఇచ్చేస్తా. ఇచ్చేసి టమాటాలు అయిపోయినాయి, ఇంకా టమాటా కాయలు తీసేస్తా. టమాటా చెట్లు కూడా, చెర్రీ టమాటాలు కూడా అయిపోయినాయి, కోసేస్తాం తీసేస్తాం. ఇక సొరకాయలు పడుతున్నాయి కానీ మంచిగా పడతల్లా, బలం లేక ఇట్లా వస్తున్నాయి, బలం లేదు. చెట్లు బాగోపోయినా కాకరకాయలు అయ్యి కొంచెం కొంచెం వస్తున్నాయి మనకి. ఇప్పుడే ఇక అందుకుంటున్నాయండి, ఇక అందుకుంటున్నాయి. ఇదిగోండి బాగానే వస్తాయి, నిలబడతాయి ఇక. ఇదిగోండి ఇట్లా 2 సార్లు మనం పెట్టుకుంటే మంచిగా కూరకు వచ్చేస్తాయి. కొంచెం టమాటాలు కోసేసుకుందామండి. ఇక అయిపోతాయి ఎండాకాలం. ఇప్పటికే ఈ మాత్రం ఉన్నాయంటే టమాటాలు బాగానే ఉన్నట్టు మన దగ్గర. ఇక మళ్ళీ టమాటాలు వర్షాకాలం పెంచుకుందాం. ఇవన్నీ ఇక తీసేసి పచ్చికాయలు ఉంటే పచ్చడి చేసేస్తా, కోసేసి మొత్తం. పచ్చిమిరకాయలు భలే వచ్చినాయి. తోటకూర చూసారా ఎట్లా ఉందో తోటకూర. తోటకూర ఈరోజు తోటకూర కూర వచ్చేస్తుంది మాకు మొత్తం. ఇంకా పాలకూర ఉంది, చూపిస్తాను మా దగ్గర ఏమేమి ఉన్నాయో మీకు. ఇదిగోండి చుక్కకూర, రండి. ఇది పాలకూర, ఇట్లాగే వచ్చేయండి. ఇదిగోండి చుక్కకూర, మళ్ళీ కొయ్యాలి మనం. అసలు తోటకూర భలే వచ్చేసింది ఇక్కడ.
ఎండాకాలంలో ఆకుకూరలు చూడండి ఎట్టా ఉన్నాయో. ఇదిగోండి కొత్తిమీర కూడా ఎట్టా ఉందో చూడండి. మార్చి నెలాఖరు. కిందకి వెళ్దాం రండి. కిందకి వెళ్ళి మనం ఇవన్నీ నేను పోసి చూపిస్తాను, ఏం కోసాను ఏంటి అనేది. చూసారండి, చెట్ల మధ్యలో ఉన్న తోటకూర కోస్తే ఎంత వచ్చేసింది. వారానికి నాకు అన్ని ఆకుకూరలు వస్తున్నాయండి. చక్కగా నేను రకరకాలుగా చేసుకోవచ్చు. మనం ఎండాకాలం ఇంత మంచిగా సేంద్రియంతో పండించుకున్న ఆకుకూరలు దొరుకుతాం అంటే అసలు ఈ టేస్ట్ ఎంత బాగుంటుందో అసలు. ఇదిగోండి తోటకూర కోసాను, 4 ములక్కాయలు, కిలోన్నర వంకాయలు వచ్చినాయి, కొంచెం చిక్కుడుకాయలు వచ్చినాయి, కొన్ని కాకరకాయలు వచ్చినాయి, టమాటాలు అరకిలో పైన వచ్చినాయి. ఈ చెర్రీ టమాటా అమ్ముతున్నారంట, ఎంత ఉంటుందో నాకు కాస్ట్ తెలీదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ రాయండి. ఊరికే సరదాగా తెలుసుకోవాలనిపించింది. ఈ వీడియోలో ఏమన్నా సౌండ్స్ వస్తే నన్ను మన్నించండి. సౌండ్స్ రిమూవ్ చేసేస్తే నేను కోసే ఈ సౌండ్స్ పక్షుల సౌండ్లు వినపడతలేదని నేను సహజ సౌండ్స్ ఉండాలని చెప్పి అలా పెడుతున్నాను. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి.